దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని చదివి ధ్యానించేద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నిజముగా మనము మన బిడ్డలను ప్రేమిస్తే, మన కుమారులను ప్రేమిస్తే, మన కుమార్తెలను ప్రేమిస్తే, నిజంగా మనం ప్రేమిస్తే మనం ఏం చేస్తాం అనేది బైబిల్ చెబుతుంది. ఏం చేయాలంటే, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి అవుతాడు, ప్రేమించేవాడు వాడిని ఖచ్చితంగా శిక్షిస్తాడు అని. అంటే నువ్వు నిజంగా ప్రేమిస్తే నీ కుమారుని, నీ కుమార్తెల జీవితాల్లో నువ్వేం వాడుతావు అంటే బెత్తము వాడుతావని బైబిల్ చెబుతుంది. అంటే గద్దింపు, శిక్ష కారణమని. అంటే వారిలో ఏ పొరపాటు కనిపించినా, ఏ తప్పిదము కనిపించినా, ఏ లోపం కనిపించినా వెంటనే ఒక తల్లిగా తండ్రిగా నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నిజంగా నువ్వు వాళ్ళని ప్రేమించే తల్లివైతే, ప్రేమించే తండ్రి అయితే నువ్వు వెంటనే బెత్తము వాడాలి. అనగా వారిని శిక్షించాలి, వారిని గద్దించాలి, వారిని హెచ్చరించాలి. ఇది గనక చేయకపోతే నీవు నీ బిడ్డల్ని ప్రేమిస్తున్నట్టు కాదు. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు, నేను నా బిడ్డను మీద ఒక్క దెబ్బ కూడా వేయలేదు ఇంతవరకు, నా చెయ్యి ఇంతవరకు నా బిడ్డ మీద పడలేదు అని చాలామంది గొప్పలుగా చెప్పుకుంటూ ఉంటారు కదా. అలా ఉంటే దాని కారణం, దాని అర్థం ఏంటో తెలుసు, నువ్వు అది ప్రేమిస్తున్నట్టు కాదు, అది నిత్య నరకానికి నీ కుమారుని నీ కుమార్తెను పంపిస్తున్నట్లు లెక్క. అది అది నువ్వు ప్రేమిస్తున్నావని భ్రమపడుతున్నావేమో. ప్రేమ అంటే అది కాదు. బైబిల్ చెప్తుంది, నిజంగా నీ కుమారుడు నశించిపోవడం, నీ కుమార్తె నశించిపోవడం, నీ బిడ్డలు పాడవడం నీకు ఇష్టము లేకపోతే ఖచ్చితంగా నువ్వు ప్రేమిస్తే నువ్వేం చేస్తావంటే వెంటనే ఏ మిస్టేక్ వారిలో కనపడినా, ఏ తప్పిదం వారిలో కనపడినా శిక్షిస్తావు, గద్దిస్తావు, హెచ్చరిస్తావు. అలాగ చేయకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నీ కుమారుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నట్టు లెక్క కాదు, నీ చేతులార నువ్వే వారిని నరకాగ్నిలోకి త్రోసేస్తున్నావు అని అర్థం. నీవే నీ చేతుల వారిని పాడు చేస్తున్నావు అని అర్థం. నువ్వు పాడు చేస్తే అది ప్రేమ ఎలాగవుతుంది? వారు చెడిపోయడానికి నువ్వు మార్గాన్ని చూపిస్తే అది ప్రేమించినట్టు లెక్క అవుతుంది. ప్రేమ అంటే అది కాదు. ప్రేమించడం అంటే శిక్షించడం, ప్రేమించడం అంటే హెచ్చరించడం, ప్రేమించడం అంటే గద్దించడం, అదే బైబిల్ నేర్పే ఆత్మీయ పాఠం మనకి ఈరోజు. చాలామంది తల్లిదండ్రులు భ్రమలో ఉన్నారు. ఇంకా మా బిడ్డలు మేము ఏమి అనము, ఏమి చేయము, వారిని ఏదన్నా అంటే వారు ఏదైనా నవ్వుతారేమో, ఏమన్నా ఇలాంటి ఆలోచనలు చాలామందికి ఉంటాయి. మీరు జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ చెప్పేది సత్యం, వాస్తవం. బెత్తము వాడని తండ్రి వాని కుమారులకు విరోధి అవుతాడు. అంటే మీరు కనుక ఇలా చేయకపోతే మీ బిడ్డలకు రేపొద్దున మీరే విరోధులు అవుతారు, మీరే శత్రువులు అవుతారు. కనుక నువ్వు ప్రేమించి గద్దించి నువ్వు తల్లి నిజమైన తల్లిదండ్రులు అవుతారా, లేదా మీ బిడ్డలకి మీరే రేపని రోజు శత్రువులుగా మారిపోతారనేది నిర్ణయం మీదే, మీ జీవితాల్లో తీసుకోవాల్సిన నిర్ణయం మీదే. కానీ ఈరోజు చాలామంది తల్లిదండ్రులు అలాగే ఉన్నారు. అందుకే ఈరోజు కొంతమంది బిడ్డల జీవితాలు పాడైపోయాక, పతనం అయిపోయాక ఈరోజు ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు, కృంగిపోతూ ఉన్నారు. తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా ఏం ప్రయోజనం ఉంది? నువ్వు అది ఏ రోజు అయితే దాన్ని ఖండించాలో రోజు నువ్వు ఖండించలేదు. ఇప్పుడు నువ్వు బాధపడాలి, ఇప్పుడు నువ్వు ఏడవాలి, ఇప్పుడు నువ్వు కృంగిపోవాలి. ఆ పరిస్థితి రాకూడదని దేవుడు ముందే చెప్పాడు. నీవు బాధపడకూడదంటే నీ కుమారుని శిక్షించాలి, నీ కుమార్తెను గద్దించాలి. వారిని పట్ల నీవు నిజమైన ప్రేమ కలిగి ఉంటే గనక ప్రతి విషయంలో బెత్తము వాడాలి. బెత్తం వాడాలంటే నిజముగా బెత్తము వాడ దాని ఉద్దేశం ఏంటి అంటే ప్రతి చిన్న విషయంలో వారిని ఖండించాలి, గద్దించాలి. దేవుని విరుద్ధమైన విషయాల్లో, ఆత్మ సంబంధం కాని విషయాల్లో, లోక సంబంధ విషయాల్లో నువ్వు వారిని గద్దించి శిక్షించగలిగే తల్లిదండ్రులుగా ఉన్న ఏ ఒక్కరూ రేపని రోజు బాధపడే పరిస్థితి రాదు, కృంగిపోయే పరిస్థితి రాదు, నీరసిల్లిపోయే పరిస్థితి రాదు, వారు ఇబ్బంది పడే పరిస్థితి రాదు. అలాగే తల్లిదండ్రులు ఈరోజు ఉన్నారో బిడ్డల విషయంలో వారు నిజమైన తల్లిదండ్రులు, వారు నిజంగా వారి బిడ్డలను ప్రేమిస్తున్నట్టు లెక్క. ఇలా ఎవరైతే ఈరోజు లేరో, పిల్లల్ని బాగా కొట్టకుండా తిట్టకుండా గారాభములతో పెంచుకుంటూ వెళ్తారో వారు నిజంగా వారి బిడ్డలకు శత్రువులుగా మారే రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈరోజు కుటుంబాల్లో ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని దేవుడు ఈరోజు మనతో ముందుగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఒక తల్లి తండ్రిగా నీవు కూడా ఒకవేళ ఇలాగే ఉన్నవేమో, నీ బిడ్డను ఏమనకుండా, ఏమీ గద్దించకుండా, హెచ్చరించకుండా నువ్వు అలాగా నువ్వు కూడా చూసి అది ప్రేమని భ్రమలో ఉన్నవేమో, జాగ్రత్త. అలా ఉంటే అది నీకు నీ కుటుంబానికి నష్టం తీసుకొస్తుంది. కానీ నీవు ఒక తల్లిగా తండ్రిగా వారిని బెత్తము వాడే తల్లిదండ్రులకు మీరు ఉంటే మీ కుటుంబం రేపని రోజు సంతోషంగా ఉంటుంది. కనుక మన కుటుంబాలు, మన బిడ్డలు సంతోషంగా ఉండే కుటుంబాలు ఉండాలి తప్ప బాధపడే కుటుంబాలు ఉండకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు మనందరి కుటుంబాల్లో దేవుడు నెరవేర్చి స్థిరపరిచి జరిగించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు నైనా తల్లిదండ్రులతో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారో వారు చేసే తప్పు వారి బిడ్డల్ని ఏమీ అనకుండా వదిలేయడమే. ఈరోజు అలా ఉన్నటువంటి అనేక మంది బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు, తప్పును సరి చేసుకోలేని తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఇప్పుడు నుంచి అయినా ప్రభా ఆ విధంగా ఏ తల్లిదండ్రులు అయితే ఉన్నారో వారి హృదయాలు మార్చండి. వారి బిడ్డల జీవితాలు వారే మార్చేవారిగా, వారే వారి జీవితాలు సరిచేసే తల్లిదండ్రులుగా మీరు ఉంచమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.